నాయుడుపేట మండలం వైసీపీ మండల అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ ఆధ్వర్యంలో కలిపేడు కాపులూరు గ్రామంలో వైసీపీ నాయకులతో కలిసి రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణపై ప్రజలకు వివరించి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను అడ్డుకోవాలని కోరుతూ సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట వైసీపీ పట్టణ అధ్యక్షులు కలికి మాధవరెడ్డి, నాయుడుపేట MPP Kurugonda Dhanalakshmi, Vijaya dairy director Katta Bhavani Shankar Reddy, YCP Ojili మండల అధ్యక్షులు పాదర్తి హరినాథ్ రెడ్డి, సుంకర పవన్ కుమార్ కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టు, ఊరికి అటు పెట్టు. అటే చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, దాని సైడ్.
ఇదంతా ఒక కుటుంబం సార్.
అవకాశం ఉంది.
వీడియో. అట్లా అట్లా. నా తీస్తున్నానా? నువ్వు ఆడే ఉన్నావు.
ఇచ్చేసి వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా చేయాలని ఒక సంకల్పం చంద్రబాబు నాయుడు గారు. మరి రేపు పొద్దున పేద బిడ్డలు ఈ మెడికల్ కాలేజీలు కనుక ప్రైవేట్ పరమైతే పేద బిడ్డలకి చదువుకోవడానికి అవకాశమే ఉండదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆలోచన చేశారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి, పేద బిడ్డకి చదువు అవకాశం కల్పించాలి, దాంతోపాటు పేదవాడికి ఆరోగ్యం అందించాలనే ఉద్దేశంతో మరి గ్రామాల్లో ప్రతి ఇంటికెళ్ళి మనం ఈ కోటి సంతకాలను సేకరణ చేసి గవర్నర్ గారి ద్వారా దీన్ని ఆపించాలి. మరి ఆ ప్రయత్నంలో భాగమే ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా రచ్చబండ కార్యక్రమం ద్వారా ఈ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీలని, వైద్య కళాశాలల ప్రైవేటీకరణని నిలుపుదల చేయాలని ప్రజలకు తెలియజేసి, ప్రజలకు అందరికీ వివరంగా చెప్పి, మెడికల్ కాలేజీలు ప్రభుత్వంలో ఉంటే పేద బిడ్డలకి ఏ విధంగా మేలు జరుగుతుంది, అదే ప్రైవేట్ వ్యక్తులకు పోతే ఏ విధంగా నష్టం జరుగుతుంది, ఈ రెండు విషయాలు కూడా విపులంగా వాళ్ళకి చెప్పి మరి వాళ్ళ ద్వారా ఏదైతే మనం పాంప్లెట్లు తెచ్చుకుంటామో, విజ్ఞాపన పత్రాలు ఉన్నాయో వాటిల్లో సంతకాలు చేయించి ఈ కోటి సంతకాలని మరి గవర్నర్ గారికి ఇచ్చి మరి దీన్ని మనం నిలుపుదల చేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే విధంగా చేసేదానికి మన ముఖ్యమంత్రి గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించారు, ఆదేశించారు. మనం ఆ విధంగా ప్రయత్నం చేసి ఈ కోటి సంతకాలు సేకరణ చేసి వీటన్నిటి గవర్నర్ గారికి పంపించి మరి దీన్ని నిలుపుదల చేసడానికి మన అందరూ ప్రయత్నం చేయాలని మీ అందరూ కూడా కోరుకుంటూ, మీరందరూ ఈ గ్రామంలో గ్రామస్తులు వచ్చారు, మీరందరూ మీకు అందరికీ ఈ విజ్ఞాపన పత్రాలు ఇస్తూ పాంప్లెట్స్ ఇస్తాను. వీటిని తీసుకెళ్ళి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలని చెప్పి వారి దగ్గర సంతకాలు పెట్టి మళ్ళీ కిషోర్ యాదవ్ గారికి వేస్తే వీటన్నిటి కూడా మరి గవర్నర్ గారికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వారికి చేర్చి ఈ మెడికల్ కాలేజీని ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే విధంగా చేస్తానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలని మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.